గత వారం రోజులుగా నిఘా ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఈ ఏటీఎస్ అలాగే మిగతా నిఘా వర్గాలు మరికొంతమంది పోలీసులు అందరూ కలిసి చేసినటువంటి ఆపరేషన్లో వీళ్ళందరూ దొరికారు కదా ఉగ్రవాదులందరూ. వీళ్ళందరూ ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారంగా భారతదేశంలో ఒక భారీ విధ్వంసం సృష్టించాలని చూస్తున్నారంటూ ఇప్పుడు ఆ హిందుస్థానీ అవామీ మోర్చా అధ్యక్షుడు జీతన్ రామ్ మాంఝీ అయితే సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. పాకిస్తాన్ ఇప్పటి నుంచి కాదు, మొదటి నుంచి కూడా ఈ ప్లానే చేస్తూ వచ్చింది. గతం నుంచి కూడా యుద్ధాల్లో గెలవలేనటువంటి పాకిస్తాన్ తన యొక్క ప్రతీకారాన్ని తీర్చుకోవడానికి ఇలా ఉగ్రదాడులు చేస్తూ ఉంటది. అయితే ఢిల్లీ మీద మొదటి నుంచి కూడా పాకిస్తాన్కి ఒక కన్ను ఉంది. ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత ఢిల్లీలో విధ్వంసం సృష్టించాలని మొదటి నుంచి ప్లాన్ చేస్తుంది. అందుకే కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసి ఎక్కడెక్కడ విధ్వంసం సృష్టించాలనుకుంటుందో మొత్తం వాటన్నింటినీ కూడా మన నిఘా సంస్థ మొత్తం ఛేదించగలిగింది. అయినా సరే ఈ యొక్క బ్లాస్ట్ అయితే జరగడం జరిగిందంటే ఇంకా చాలా పెద్ద బ్లాస్ట్ అయితే చేయడానికి చూసింది. కేవలం ఢిల్లీలో మాత్రమే కాదు, మొత్తం దేశంలో అనేక ప్రాంతాల్లో ఒకేసారి పెద్ద బ్లాస్ట్ చేసి కొన్ని వందల మందిని చంపి ప్రపంచాన్నే ఒక ఉలిక్కి పడే విధంగా చేయాలని ప్లాన్ చేసింది. భారతదేశంలో ఒకేసారి అన్ని ప్రాంతాల్లో కనుక జరిగితే ప్రపంచం ఉలిక్కి పడుతుంది కదా, ఆ విధంగా ఉలిక్కి పడే విధంగా అయితే ప్లాన్ చేసింది. కాకపోతే మన నిఘా సంస్థలన్నీ కలిసి వాళ్ళ యొక్క ప్లాన్ అయితే ఈ విధంగా తిప్పు కొట్టగలిగారు. అయినా సరే ఈ బాంబ్ బ్లాస్ట్ జరిగింది. జనాలందరూ జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా బీహార్లో ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఈ బీహార్లో కూడా చాలా పెద్ద కుట్రే చేశారు. కాకపోతే ఎక్కడా కూడా కేంద్ర బలగాలు చేసినటువంటి ఆపరేషన్లో ఈ వీళ్ళందరూ కూడా దొరికిపోవడం వల్ల వాళ్ళ యొక్క ప్లాన్ అయితే వర్కౌట్ అవ్వలేదని జీతన్ మాంఝీ గారు అన్నారు. ఆయన అనేది వాస్తవమే. ఈరోజు రాజకీయాలు మాట్లాడడం ఇవన్నీ పక్కన పెడితే ప్రతీకారం తీర్చుకోవడానికి పాకిస్తాన్ ఎప్పటి నుండో చూస్తుంది. ఎందుకు యుద్ధంతో నేరుగా గెలవలేనటువంటి పాకిస్తాన్ ఈ విధంగా ఉగ్రవాదులు పంపించి భారీ స్కెచ్ని అయితే వేస్తుంది. కాకపోతే ఏంటంటే దాని ప్లాన్లు ఇప్పుడు ఎక్కడికక్కడ వర్కౌట్ అవ్వడం లేదు. అయినా సరే నిన్న ఒక బాంబ్ బ్లాస్ట్ జరిగింది కదా, ఈ బాంబ్ బ్లాస్ట్లో దాదాపు 10 మంది అయితే చనిపోవడం జరిగింది భారతీయులు. అది నిజంగా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. ఏదేమైనా సరే ఇది మన దేశానికి ఒక విధంగా నష్టమైనటువంటి పరిస్థితి.